Friends, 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 happy Valentine's Day. ప్రేమ కోసమై వీధిన పడే రోజులు దాటిపోయి దశాబ్దాలు గడిచిపోయాయి. మీ మనసులో ఉన్న ప్రియురాలకి ధైర్యంగా I love you చెప్పే హక్కు మీకు ఈ ప్రోగ్రామ్ ఇస్తుంది. ఎవరైతే వినూత్నమైన పద్ధతిలో తమ ప్రేమను వ్యక్తపరుస్తారో వారిని మోస్ట్ క్రియేటివ్ వ్యాలంటైన్గా నిర్ణయించి సత్కరించి సన్మానిస్తాం. So guys, pull up your laces, pull up your energies, try your life. ఏ
ఏంటి కన్నార్పకుండా చూస్తున్నావు?
చూసావా అంకుల్, కీర్తన ఎంత అందంగా ఉందో.
ఇంకే వెళ్ళి చెప్పిరా పో.
చెప్తాను, అందులో ఏముంది?
ఏమవుతుందా? ప్రోగ్రామ్ స్టార్టింగ్లోనే చెప్తే పొద్దున్నే బోర్డు ఖర్చు పెట్టి చేయించుకున్న ఫేషియల్ మొత్తం ఆ అమ్మాయి కొట్టే చెంపదెబ్బతో మాయమైపోతుంది. చూడు, ఎందుకైనా మంచిది, ఆవేశాన్ని అరచేత్తో మూసుకొని ఎక్కడైనా నక్కి నక్కి తిరుగు, వీలైతే మాయమైపో. వస్తా.
అలాగే.
Bomb in the auditorium, be aware. Veeraswamy
sir, ఆడిటోరియంలో ఏదో సీటు కింద ఎవరో బాంబు పెట్టారు సార్.
అలాగా? యూనివర్సిటీ వచ్చావేంట్రా?
Sir sir
పైన దేవుడు ఉన్నాడు, కింద నేనున్నాను, నీకేమీ భయం లేదు.
sir
నువ్వు వెళ్ళి అనౌన్స్ చేయి.
sir sir sir, principal బతుకుండగా ప్యూన్ స్టేజ్ మీదకి వెళ్ళి అనౌన్స్ చేయటం మన సంప్రదాయం కాదు సార్.
నువ్వు ముందెళ్ళు, వెనక నేను వస్తాను. పద.
మీరే వెళ్ళి అనౌన్స్ చేయండి సార్.
అంతేనంటావా?
అంతే సార్.
నువ్వు నా వెనకాలంటరా.
అలాగే సార్.
నడు. డియర్ స్టూడెంట్స్, కొన్ని అనివార్యమైన కారణాల వల్ల ఈ ప్రోగ్రామ్ గ్రౌండ్ లో షిఫ్ట్ చేస్తున్నాం. మీరందరూ ఏం చేస్తారంటే ఇలా పరిగెట్టండి.
ఈ బాంబులు పెట్టేవాళ్ళు ఎదురుగా స్టేజీ మీద కనిపించేట్టు పెట్టచ్చు కదా.
పోలీసులు పిలవండి, బాంబుల వాసన చూసే కుక్కలు కూడా తీసుకురమ్మనండి.
Bomb sir, bomb,
నాకు తెలియకుండా ఎవరు ఏం చేయడానికి వీల్లేదు, వీల్లేదు, వీల్లేదంటే వీల్లేదు.
బాబోయ్ బాంబు sir, sir bomb sir.
తెలుసయ్యా, అందుకే కదా కాళ్ళు జేబులో పెట్టుకుని పరిగెట్టుకుంటూ వచ్చాం.
అది కాదు సార్, బాంబు సార్.
తెలుసయ్యా, పేలిందా?
పేలలేదు సార్. సార్ పేలుతుంది సార్.
పడుకోండి, అందరూ పడుకోండి, జస్ట్ లై డౌన్, పడుకోండి. 10 9 8 7 6 5 4 3 2 1.